నమస్తే అండి. ఈరోజు మన దగ్గరికి తెలంగాణ జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి కొత్తగూడెం నుంచి వచ్చి సుకుమార్ గారు ఒక 5 గేదెలు తీసుకున్నారండి. 4 ఈనిక్ గేదెలు తీసుకున్నారు, ఒకటేమో సూడి గేదెలు తీసుకున్నారు. 4 ఈనిక్ గేదెలు కూడా పాలు పిండుకుని చూసుకున్నారు. ఒక సూడి గేదెకి మనం మై వచ్చినా రొమ్ము ప్రాబ్లం వచ్చినా సరే గేదెని రిటర్న్ చేసి మళ్ళీ వేరే గేదె మార్చడం జరుగుతుందని చెప్తాం అన్నగారికి. అన్నగారితో ఒకసారి మాట్లాడదాం. నమస్తే అన్న, మీ అడ్రస్ అది చెప్పండి అన్న.
నమస్తే. మాది కొత్తగూడెము, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, తెలంగాణ.
మీరు ఎప్పుడు వచ్చారండి మా దగ్గరికి?
పొద్దున్న 2:30కు
నైట్ 2:30కు వచ్చారు. మీరు ఇక్కడ ఏ దానా పెడుతున్నాం ఏంటనేది చూసుకున్నారు, ఉదయాన్నే పాలు చూసుకున్నారు.
చూసుకున్నాం. చూసుకున్నాం.
ఇప్పుడు ఒక 5 గేదెలు మాట్లాడుకుని తీసుకెళ్తాం.
అవును,
గేదెలు రేట్లు ఎలా పడ్డాయండి మీకు చెప్పండి పర్లేదు.
ఓకే, రీజనబుల్గా ఉంది.
రేటు 4 గేదెలు ఏ రేట్ ఇచ్చాం, ఒక గేదెను ఏ రేట్ ఇచ్చాం చెప్పండి.
4 గేదెలు వచ్చేసి 5 లక్షల చిల్లర వచ్చింది.
అంటే 1,25,000 అండి ఒక్కొక్క గేదె వచ్చింది.
1,25,000 ఒక గేదె వచ్చింది. సూడి గేదె మాత్రం 1.13కి ఇచ్చారు.
1.13 ఇచ్చాం. ట్రాన్స్పోర్టేషన్ కూడా 13,000కి బండి పెట్టాం. 10,000 నేను ఇస్తున్నాను ట్రాన్స్పోర్ట్, 3,000 ఆయన ఇస్తున్నాను. దారిలో కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం మన డైరీ లెటర్ కూడా ఎక్కడ కొన్నారని చూపించడానికి మీకు చెప్తున్నా. కానీ దారిలో కొంతమందిని ఆఫ్ చేసి ఈ రైతులు దొంగ గేదెలు తోలుకొస్తున్నారని భ్రమ వస్తుంది నీకు. దాని గురించి మా డైరీ అడ్రస్ ఇస్తాం. ఎవరికైనా డౌట్ వస్తే పైన మా నెంబర్లు ఉన్నాయి, దానికి కాల్ చేస్తున్నారండి. బండి ఎక్కడ ఆపట్లేదు కాదు, వెళ్ళిపోతున్నాయి. మంచిగా పిండుకునండి, మంచిగా రండి, మంచిగా ఇద్దాం. అన్ని 2 ఈతలు తీసుకున్నారు గేదెలు, మీరు జాగ్రత్తగా పిండుకొని జాగ్రత్తగా సెట్ చేసుకోండి.
అవును, అంతే.